Mahabubabad జిల్లాలోనే అతిపెద్ద మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి కేసముద్రం మండలం జీపీ కార్మికులు ఎంతో ఎండనక వాననక కష్టాన్ని కోర్చి శ్రమ కోర్చి ఎనిమిది నెలల నుంచి జీతాలు చేస్తూ ఒక్క రూపాయి కూడా ఎనిమిది నెలల నుంచి జీతాలు చేస్తూ ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా వాళ్ళ యొక్క శ్రమను ఉచితంగా చేస్తూ కూడా వాళ్ళు బాధలు పడుతూ వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి ఏ దిక్కు లేక ఈరోజు మన ఈఓపిఆర్డి గారికి, MPO గారికి వాళ్ళ కష్టం చెప్పుకోవడానికి పోతే వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఈఓపిఆర్డి గారు వెంటనే వచ్చి వారికి క్షమాపణ చెప్పాలని మేము కోరుతా ఉన్నాం.
చేపలు తీసుకొచ్చామండి, రండి తీసుకపోండి. చిన్న చేపలు, పెద్ద చేపలు, నైలాన్ చేపలు, రండి మా బండి వద్ద వచ్చి మీకు కావాల్సిన చేపలు తీసుకపోండి.
ఎంఆర్పిఎస్ నుంచి ఎండనక వాననక వాళ్ళు పడుతున్న కష్టం, లక్షల రూపాయలు జీతాలు తీసుకొని ఫ్యాన్ల కింద కూర్చునే అధికారులకు తెలవట్లేదు. ఈరోజు కేసముద్రం మండలంలోనే ఇంత పెద్ద గ్రా విలేజ్ కాకుండా మనకు ఆసియా ఖండంలోనే రెండవ స్థాయి వ్యవసాయ మార్కెట్ మన దగ్గర ఉన్నది. అటువంటి మార్కెట్ని కానీ మన చుట్టుపక్కల అవతల బజార్, ఇవతల బజార్, రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలను శుభ్రం చేయాలంటే ఆ కష్టం ఎంత ఉంటుందో ఒకసారి అధికారులు దగ్గరుండి పర్యవేక్షించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అటువంటి కష్టం చేస్తున్న ఈ బిడ్డలను ఎట్టి పరిస్థితులలో కూడా ఒక మాట అంటే ఎంఆర్పిఎస్ ఎట్టి పరిస్థితులలో ఊరుకోదు. వాళ్ళకు అండగా మేము నిలబడతాం. వాళ్ళకు వెంటనే జీతాలు ఇప్పిస్తూ అదేవిధంగా వాళ్ళకు వాళ్ళ పేరు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని బహిరంగంగా వాళ్ళకు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో మరి మేము ఎంఆర్పిఎస్ తరఫున పెద్ద ఎత్తున పోరాటం చేస్తానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగల.
జీతాలు వెంటనే, సిబ్బందికి జీతాలు వెంటనే.
సిబ్బందికి జీతాలు వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే.
పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు.